హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు మనం కాకరకాయ వేపుడు, కాకరకాయ పులుసు కదా చేసుకుంటాం. ఈసారి అయితే ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది కాకరకాయ కారం. ఇది ఒకసారి చేసుకుని ఉంచుకుంటే ఒక వారం రోజులు అయితే నిలవ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదటగా అయితే కాకరకాయలు అయితే తీసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కనైతే ఉంచుకోవాలి. ఈ కాకరకాయలు పై తోక కిందది ఉంటుంది కదా, రెండు కట్ చేసి రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి కాకరకాయలు అన్నిటిని. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా పలుచగా అయితే కోసుకోవాలి. మధ్యలో గింజలు అయితే కొన్ని తీసేసాను, కొన్ని అయితే ఉంచాను. మీ ఇష్టం, అన్నీ ఉంచుకున్నా పర్వాలేదు, లేదంటే తీసేసినా పర్వాలేదు. ఇలా అయితే మొత్తం అన్నీ రౌండ్గా చక్రాలు అయితే కోసుకోవాలి. ఆయిల్ పెట్టాలి. ఆయిల్ కాగిన తర్వాత ఈ కాకరకాయలు అయితే అందులో వేసి ఎర్రగా అయితే వేగించాలి. చూడండి, ముందుగా అయితే కొన్ని కాకరకాయలు అయితే వేసాను, అవి అయితే వేగుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇగోండి, ఇవైతే కరకరలాడేటట్లు వేగాయి. వాటిని అయితే తీసేస్తున్నాను. ఇలా మొత్తం కాకరకాయలన్నీ ఈ విధంగా అయితే వేయించుకోవాలి. మొత్తం అన్నీ అయితే వేగిపోయాయి. వీటిలన్నిటిని ఒక పళ్ళెంలో వేసి ఉంచాను. కొన్ని పల్లీలు అయితే ఆయిల్లో వేసి ఎర్రగా అయితే వేపుతున్నాను. ఇవైతే వేగిన తర్వాత తీసేసి పక్కనైతే ఉంచుకోవాలి. ఇంకొక చిన్న మూకుడు తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసాను. అది వేడెక్కిన తర్వాత శనగపప్పును అయితే ఫస్ట్ అయితే వేపుతున్నాను. ఇదైతే వేగుతుంది. ఈ లోపల మినప్పప్పు, కొంచెం జీలకర్ర మూడు అయితే వేపుతున్నాను. కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. కొంచెం కరేపాకు, కొన్ని నువ్వులు కూడా వేసి వేపుతున్నాను. నువ్వులు అయితే లాస్ట్లో వేసాను, లేదు అంటే అవి బేగా వేగిపోతాయి కదా. ఇవన్నీ అయితే ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెడుతున్నాను. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసాను. అందులో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం చింతపండు ఇవన్నీ వేసి మిక్సీ అయితే చేస్తున్నాను. ఇదంతా అయితే పొడి కింద అయితే అయిపోయింది. చూడండి, ఇదంతా అయితే పొడి అయిపోయింది. ఇందాక కాకరకాయలు అయితే వేపుకున్నాం కదా, ఆ వేపిన కాకరకాయలు కూడా ఇందులో వేసి మిక్సీ చేయాలి. ఇగోండి, కాకరకాయలు కూడా మిక్సీ అయ్యాయి. లాస్ట్లో అయితే ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసాను. స్మెల్ అయితే ఇల్లల్లా భలే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇదంతా అయితే ఒక ప్లేట్లోకి తీసి మొత్తం అంతా ఒకసారి అయితే కలిపాను. ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది చూస్తే అంతా అయితే సరిపోయింది. ఇప్పుడు రైస్లో వేసి కలుపుకుని అయితే తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ కాకరకాయ కారం తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.